శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం ఆగస్టు 19వ తేదీన సోమవారం రోజున రాఖీ పౌర్ణమి. ఇక ఈ రాఖీ పౌర్ణమి లోపు జ్యోతిష్య చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి గోచారంలో గ్రహస్థితుల మార్పుల కారణంగా ఈ రాశి వారికి 5 అతిపెద్ద సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోనున్నాయి, ఇక ఈ రాఖీ పౌర్ణమి లోపల జరగబోయేటటువంటి ఆ 5 సంఘటనలు ఏమిటి, అదేవిధంగా జీవితంలో కుంభరాశి వారు అభ్యున్నతిని పొందుకోవడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు దానగుణం, దయాగుణం, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరు కార్యదీక్షత, కార్యదక్షతను మెండుగా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే పనులు పూర్తి చేస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు అపజయాలను చూసి కృంగిపోకుండా విజయాల కోసం ముందుకు సాగుతారు. ఆత్మవిశ్వాసంతో, ధైర్య సాహసాలతో వీరు చేస్తున్న పనుల్లో అన్ని రంగాల వారు సక్సెస్ను సాధిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి పెళ్లి తర్వాత వీరి జీవితం చాలా బాగుంటుంది. వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా మంచి వస్త్రాధరణ చేసుకోవడం కూడా చాలా ఇష్టం. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఫలితాలు అనుకూలంగా ఉండబోనున్నాయి. ముఖ్యంగా ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మరికొన్ని ఆదాయ మార్గాల ద్వారా కూడా వీరికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక కుంభరాశి వారి గతంలో డబ్బులు లేక చేయలేకపోయిన కొన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. అయితే మీకు ధన సంపాదన పెరిగినప్పటికీ కూడా వృధాగా డబ్బులు ఖర్చు చేయకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటించడం అనేది ఎంతైనా అవసరమని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇలా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీరైతే కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అదేవిధంగా కుంభరాశి వారికి ఉద్యోగ జీవితంలో ఉద్యోగస్తులకు ఈ సమయంలో కార్యాలయంలో పని ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. పై అధికారుల నుంచి ఒత్తిడి పెరగడం వల్ల మీరు మానసిక ఆందోళనకు గురవుతారు. కాకపోతే మీ సహోద్యోగుల సహకారంతో మీ ఆఫీసులో అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారంలో ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలనే వారికి అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల ఆర్థిక లాభాలు చేకూరుతాయి. అయితే ఈ సమయంలో వ్యాపారంలో పోటీతత్వాన్ని తట్టుకొని నిలబడితే గనక మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. ఇక కుంభరాశికి చెందినటువంటి కళాకారులకు cinema, TV, web series, media రంగాలలో పనులు చేస్తున్న వారికి ఈ సమయంలో అయితే ఒత్తిడి అనేది అధికంగా అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమయానికి భోజనం, నిద్ర, మెడిటేషన్, వ్యాయామం చేసుకుంటే ఒత్తిడి నుంచి బయటపడగలుగుతారు. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక కుంభరాశి వారికి ఈ ఆగస్టు 19వ తేదీన రాబోతున్నటువంటి రాఖీ పౌర్ణమి లోపు వారి జీవితంలో జరగబోయే 5 అతిపెద్ద సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా కుంభరాశి వారికి ఎన్నో సంవత్సరాలుగా, నెలలుగా మంచి పెళ్లి సంబంధం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఒక మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. మీరు ఎలాంటి జీవిత భాగస్వామి కావాలనుకుంటున్నారో అటువంటి భాగస్వామి సంబంధం మీకు కుదురుతుంది. అయితే వివాహానికి మరికొంత సమయం పట్టినప్పటికీ కూడా మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. అంటే మీరు కోరుకునే లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఇక మీ వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. ఇక మరొక సంఘటన ఏమిటంటే కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అలాగే కుటుంబానికి సంబంధించిన ఏ విషయమైనా సరే ఆ విషయంలో మీరు ఎటువంటి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారో ఆ ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, ఆర్థిక పెరుగుదల కావచ్చు, లేకపోతే వ్యాపారంలో వ్యాపారాభివృద్ధి కావచ్చు, అంటే కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలని కోరిక కావచ్చు. ఈ విధంగా మీరు కోరుకున్నది జరిగే సంఘటనలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన శుభవార్తను మీరు వినబోతున్నారు. ఇక మరొక సంఘటన ఏమిటంటే కుంభరాశి వారికి ఈ సమయంలో కొన్ని అంశాలలో మరికొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి.
ముఖ్యంగా స్త్రీలకు పురుషులతో, పురుషులకు స్త్రీలతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు నలుగురిలో అవమానపడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ రాశివారు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడడం మంచిదని సూచించబడుతుంది. ఇక మీ ముందు లేని వ్యక్తుల గురించి వేరొకరితో చెడుగా చెప్పడం వల్ల మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక నాలుగవ సంఘటన గురించి చూసినట్లయితే మీ యొక్క సన్నిహితులతో కానీ, మీ స్నేహితులతో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ, అలాగే బంధువులతో కానీ ఎటువంటి చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం దిశగా నడుస్తాయి. తిరిగి మీ మధ్య స్నేహం ఏర్పడుతుంది. గతంలో మీరు వారితో తిరిగి బంధాన్ని ఏర్పరచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. అవి కుదరక మీరు మానసికంగా చాలా కృంగిపోయారు. ఈ సమయంలో అయితే మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఆ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. తిరిగి వారితో బంధాలు కొనసాగించే అవకాశాలు ఎక్కువగా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి ఐదవ సంఘటన గురించి చూసుకున్నట్టయితే ఈ రాఖీ పౌర్ణమి లోపల ఎవరైతే భార్యాభర్తలు విడిపోదామని అనుకుంటున్నారో వారు తిరిగి కలిసి వారి జీవితాన్ని తిరిగి కొనసాగించేందుకు ప్రయత్నాలు అనేవి సాగిస్తారు. అంతేకాదు, ఈ సమయంలో మీ వివాహ బంధం మరింతలా బలపడుతుంది. ఎంతో కాలంగా విభేదాలతో విడిపోయి ఉన్న భార్యాభర్తలు కూడా తిరిగి మీ సంబంధాన్ని కొనసాగిస్తారు. మీ మధ్య మళ్ళీ ప్రేమ చిగురించే అవకాశం కనిపిస్తుంది. ఒకరి అభిప్రాయాన్ని ఒకరు గౌరవిస్తారు. దీనివల్ల మీ కుటుంబ సంబంధాలు కూడా బలపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 19వ తేదీన రాబోతున్నటువంటి రాఖీ పౌర్ణమి లోపు ఊహించని అతిపెద్ద సంఘటనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారి వారి జీవితంలో ఉన్న ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకొని జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశివారు ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేయించండి. ఇలా చేయడానికి వీలు లేని వారు మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు శివాలయానికి వెళ్ళి వీలైనంత వరకు శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే నామాన్ని మనసులో స్మరించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదవడం వల్ల ఆర్థికంగా మరింతగా బలపడతారు. జీవితంలో అభ్యున్నతిని విశేషంగా సాధిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.